Hero Raj Tarun తన లావర్ లావణ్యకు సంబంధించినటువంటి కేసులో మరో కీలక ట్విస్ట్ చోటు చేసుకుంది. అర్ధరాత్రి లావణ్య హై టెన్షన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ఆత్మహత్య యత్నానికి పాల్పడుతున్నట్టుగా ఒక మెసేజ్ ద్వారా తన అడ్వకేట్ రాజేష్ కుమార్కి మెసేజ్ చేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అలర్ట్ అయినటువంటి ఆ అడ్వకేట్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వెంటనే హుటాహుట్న Lavanya దగ్గరకు చేరుకొని తన కౌన్సిలింగ్ ఇచ్చి ఈ ఆత్మహత్య యత్నానికి నిలిపేయడం జరిగింది. లేదంటే కొంత పరిస్థితులు చేదాడే అవకాశం కూడా ఉండేది బహుశా. ఒకసారి డీటెయిల్డ్గా కనుక మనం చూస్తే నిన్న సాయంత్రం సమయాన్ని సుమారుగా బహుశా ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి మొదటగా అడ్వకేట్కి కాల్ చేసినప్పుడు అడ్వకేట్ కొంత కాల్ అటెండ్ చేయలేదంట. అందులో డ్రాఫ్టింగ్ కూడా చేశారు ఆయన. తర్వాత తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి సుమారుగా వారిద్దరు ఇరవై ఐదు నిమిషాల పాటుగా మాట్లాడుకున్నారు. కేసు స్టేటస్ ఎలా ఉంది, ఎందుకంటే ఇప్పటికే raj tarun పై పలు సెక్షన్ల కింద కేసు కూడా నమోదైంది. Four twenty, four ninety three, five nought six ఈ మూడు సెక్షన్ల కింద కేసు కూడా నమోదైంది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఆందోళన కలిగించే విధంగా ఆ కేసు స్టేటస్ ఏం కాబోతోందో, raj tarun అరెస్ట్ చేస్తారా లేదా, తనకు న్యాయం జరుగుతుందా లేదా ఒక ఆవేదనతోని Lavanya RTV తో కూడా మాట్లాడడం జరిగింది. సో ఆ తర్వాత అడ్వకేట్తో కూడా కాసేపు ఫోన్ ద్వారా ఇరవై ఐదు నిమిషాల పాటుగా మాట్లాడడం జరిగింది. కేసు స్టేటస్ గురించి తన అడ్వకేట్ నుంచి వివరాలు కూడా తెలుసుకున్నారు. ఇక తదుపరి సుమారుగా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి మొదటగా అడ్వకేట్కి WhatsApp ద్వారా ఒక మెసేజ్ వచ్చింది. నేను వెళ్ళిపోతున్నాను, I'm done with this life and done with this world. అంటే ఒక రకంగా తను ఇబ్బంది ఆరోపణలు ఎదుర్కొన్న కారణంగా కొంత మెంటల్గా కూడా అంటే డిప్రెషన్ వెళ్ళి ఉంటుంది బహుశా. సో అందుకే నేను వెళ్ళిపోతున్నాను, ఈ యొక్క లోకాన్ని విడిచినట్టుగా ఒక మెసేజ్ చేసింది. ఆ తర్వాత వెంటనే అడ్వకేట్ సుమారుగా నాలుగు నుంచి ఐదు సార్లు WhatsApp ద్వారానే ఆ లావణ్యని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ లావణ్య కాల్ అటెండ్ చేయలేదు. తర్వాత తాను ఒక బిగ్ మెసేజ్ అయితే పెట్టింది. Hi everyone, I'm wife of Raj Tarun అంటూ కూడా పూర్తిగా ఒక మెసేజ్, ఒక పది పదిహేను లైన్స్ ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. సో తన మరణానికి గల కారణం కావచ్చు, ఆత్మహత్య తనకు పాల్పడేటువంటి తీరు కావచ్చు, లేదంటే ఆ మస్తానికి సంబంధించిన కేసు తర్వాత తను ఏ రకంగా ఇబ్బందులు పడింది, ఎంత టార్చర్ అనుభవిస్తోంది, ఈ మైండ్ గాసిప్స్ వల్ల ఎంత ఆ ఒక మానసిక ఒత్తిడికి లోనవుతోంది, ఆ raj tarun ఏ రకంగా తనని దూరం పెడతాం, అన్ని అంశాలు కూడా ఒక పది పదిహేను లైన్స్తోని మెసేజ్ చేయడం జరిగింది. అంతా కూడా thanks to Dilip Kalyan sir and to the media అంటూ కూడా ఒక మెన్షన్ చేసింది ఒక అంశం మీద. సో ఫర్గివ్ మీ అంటూ కూడా మెన్షన్ చేసింది. సో ఆ మెసేజ్ని సుమారుగా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి, ఎస్ పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి ఈ మెసేజ్ని తన అడ్వకేట్కి ఆ Lavanya పంపించింది. ఆ తర్వాత కూడా అడ్వకేట్ సుమారుగా ఆ పది నుంచి పదిహేను సార్లు తనకి ఫోన్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ Lavanya అటెండ్ కాల్ అటెండ్ చేయలేకపోయింది. తిరిగి వెంటనే హండ్రెడ్కి ఫోన్ చేశాడు అడ్వకేట్ రాజేష్. వెంటనే ఆయన యొక్క సమయస్ఫూర్తి కారణంగానే ఈరోజు Lavanya ఈ యొక్క ఆత్మహత్య యత్నానికి నుంచి కొంత పోలీసులు ఆత్మహత్య యత్నాన్ని భగ్నం చేశారని చెప్పొచ్చు. తనని కాపాడేందుకు డెఫినెట్గా అడ్వకేట్ రాజేష్ కుమార్ యొక్క సమయస్ఫూర్తే కారణం అంటగా మనం చెప్పొచ్చు. వెంటనే ఆయన హండ్రెడ్కి ఫోన్ చేశారు. పోలీసులు అలర్ట్ అయ్యారు. నార్సింగి పోలీసులు Lavanya ఉన్న ప్రదేశానికి వెళ్లారు, తనకి కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రస్తుతం Lavanya నార్సింగి పోలీస్ స్టేషన్ ఆ పోలీసుల ఆధ్వర్యంలోనే ప్రస్తుతం ఆమె ఉంది. ఒకసారి దానికి సంబంధించి RTV స్క్రీన్ మీద చూస్తున్నారు. అడ్వకేట్ ఫోన్ చేసినప్పుడు ఆయనకు వచ్చే మెసేజ్ కావచ్చు. ఎస్, Lavanya చేసిన మెసేజ్ మీరు చూస్తున్నారు. దానికి సంబంధించి టైం కూడా మీరు చూస్తున్నారు. ట్వెల్వ్ ట్వంటీకి ఫస్ట్ గా మెసేజ్ చేసింది. తిరిగి ఎక్స్క్యూజ్ మీ కాల్ వన్స్ అంటూ కూడా అడ్వకేట్ రాజేష్ కుమార్ తనకి మెసేజ్ చేశాడు. ఫోన్ల ద్వారా కూడా తను సంప్రదించేందుకు ప్రయత్నం చేశాడు. కానీ Lavanya ఫోన్ అటెండ్ చేయలేదు. చివరిగా పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి Lavanya తన సూస్ తనకు ఆత్మహత్య యత్నానికి పాల్పడుతున్నట్టుగా ఒక పూర్తి మెసేజ్ని నో వాట్సాప్ ద్వారా అడ్వకేట్కి పంపించే ప్రయత్నం చేసింది. వెంటనే అలర్ట్ అయినటువంటి అడ్వకేట్ తనకి ఎటువంటి హాని జరగకూడదు, ఎటువంటి ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళింది కాబట్టి ఈ ఆత్మహత్య యత్నానికి విరమించుకోవాలి వెంటనే అంటూ కూడా ఆయన ప్రయత్నం చేశాడు. కానీ అది సాధ్యం కాకపోవడంతో నార్సింగి పోలీసులకి సమాచారం అందించాడు. సో నార్సింగి పోలీసులు కూడా వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఇక ఒంటి గంట పది నిమిషాలకి Lavanya ఇంటికి చేరుకున్నారు నార్సింగి పోలీసు. డెఫినెట్ గా ఇక్కడ పోలీసులను కూడా అభినందించాల్సిందే. సో పోలీసులు కూడా చాలా తొందరగా రియాక్ట్ అయ్యారు. ట్వెల్వ్ ఫార్టీకి లాయర్ రాజేష్ పోలీసులకు కాల్ చేశారు. పోలీసులకు సమాచారం ఇచ్చిన వెంటనే ఒంటి గంట పది నిమిషాలకి, అంతా కూడా అర్ధరాత్రి జరిగింది. సో అర్ధరాత్రి జరిగింది ఘటన. పన్నెండు గంటల నలభై నిమిషాలకి సమాచారం ఇచ్చిన వెంటనే ఒంటి గంట పది నిమిషాలకి Lavanya ఉన్నటువంటి ఆ ఇంటికి వెళ్లారు పోలీసులు. ఇంకా Lavanya ఇంట్లోకి వెళ్ళి ఒంటి గంట పదిహేను నిమిషాల కల్లా ఆమెను కాపాడారు పోలీసులు. సో మొత్తం మీద లాయర్ రాజేష్ పోలీసుల స్పందనపై పెద్ద ఎత్తున ప్రశంసలు వెలువెత్తుతున్నాయని చెప్పొచ్చు. ఎస్, మనతో పాటుగా అడ్వకేట్ రాజేష్ కుమార్ అందుబాటులో ఉన్నారు ఫోన్ లైన్లో. Yes Rajesh Kumar, good morning అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సో ఓవరాల్ గా మీకు చాలా ప్రశంసలు అయితే వస్తున్నాయి. సో తొందరగా రియాక్ట్ అయ్యారు పోలీసులు కూడా, చాలా చాకచక్యంగా వ్యవహరించి ఈ యొక్క ఆత్మహత్య యత్నాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. సో ఏం జరిగింది అసలు, ఎందుకు తను ఇటువంటి అంటే ఆల్రెడీ లీగల్ గా ముందుకు వెళ్తున్నారు, raj tarun మీద కేసులు కూడా అయ్యాయి, ఆ కేసులకు సంబంధించి కూడా చాలా వరకు చాలా క్రిటికల్ కేసు సెక్షన్స్ అని చెప్పొచ్చు. ఈ రకంగా లీగల్ గా ముందుకు వెళ్తున్నప్పటికీ Lavanya ఎందుకు ఆత్మహత్య యత్నానికి ప్రయత్నం చేసింది, ఆ మెసేజ్కి ఆ కారణం ఏంటి?
ఇప్పుడు యాక్చువల్గా ఎవరైనా లీగల్గా సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకుంటారు. ఇప్పుడు ఒకరే దాని మీద డిపెండ్ కాకుండా what is happen and what will happen అనేటివి కొంచెం అటు ఇటు తీసుకుంటారు. నైట్ ఉండి ఆ మా అబ్బాయికి బెయిల్ వస్తుందా సార్ అంటే, బెయిల్ రాని వాళ్ళు ఎవరుంటారమ్మా, అందరికీ వస్తుంది, కొంచెం అటు ఇటు పది రోజులు అటు ఇటు. పెళ్లి చేసుకుంటారా అంటే అది మన చేతిలో ఉండదు, raj tarun చేతిలో ఉంటుంది అని చెప్పాము యాక్చువల్గా.
ఓకే
చెప్తే మధ్య అదేంటిది ఇంకోటి మీరు ఒక్కరే ఉంటున్నారు అని చెప్పింది. యాక్చువల్గా వాళ్ళు ఒక్కరే ఉంటున్నారని చెప్పింది. ఈ టైంలో ఒకరికి ఇంత పెద్దగా అయిపోయింది మీడియాలో, మీరు ఒక్కరు ఉండడం మంచిది కాదు, మీ ఫ్యామిలీతో ఉండండి అని చెప్పాను, పాజిటివ్గా చెప్పా.
ఓకే
చెప్పాక ఆమె సడన్ గా సారు అదేంటిది అంటే ఇప్పుడు ఏమవుతుంది సార్ అంటే, ఎవరికైనా ఇప్పుడు ఆమె అడ్వకేట్ ఎలా ఆలోచిస్తారో, అతను అడ్వకేట్ ఎవరు ఆలోచిస్తారు, raj tarun అడ్వకేట్ ఎలా ఆలోచిస్తారు అనే వరకు ఎవరికైనా యాంటిసిపేటరీ బెయిల్ ఆపర్చునిటీ ఉంటుంది. అది కోర్టు డిస్క్రిప్షన్ లో ఉంటది.
ఓకే,
వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతే యాంటిసిపేటరీ బెయిల్
సో తను ఏమడిగింది మిమ్మల్ని? అంటే లీగాలిటీస్ గురించి కేవలం raj tarun బెయిల్ వస్తుందా రాదా, కేసులో ఎటువంటి శిక్ష ఉంటుంది ఇంతవరకే అడగడం జరిగిందా?
అంతే. అది అది
తిరిగి raj tarun తను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, ఇద్దరు కలిసి ఉండేందుకు ఏమైనా అవకాశం ఉంటుందనే రకంగా అడిగిందా? ఎందుకంటే చాలా వరకు తన మాటల్లో కూడా raj tarun కలిసి ఉండాలని ఒక వాదన చాలా బలంగా వినబడుతోంది.
అవకాశం ఉంటుంది అంటే ఎస్ ఎస్ అది కలిసి ఉండాలి అంటే నా అది మన చేతిలో లీగల్ గా ఏముండదమ్మా. కలిసి ఉండాలి కలిసి ఉండొద్దు అనేది లీగల్ గా ఇష్టం ఉంటేనే. ఇప్పుడు లీగల్ గా అయితే మనకు రైట్స్ లేవు, కలిసి ఉండాలి. ఫోర్స్ఫుల్ సంసారం, ఫోర్స్ఫుల్ అదేంటిది మ్యాట్రిమోనియల్ రిలేషన్షిప్ అయితే ఏ కోర్టు చేయనీయదు. అటు సైడ్ అమ్మాయికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా, అబ్బాయికి ఇష్టం లేకున్నా అది ఏ కోర్టు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ కలిసే ఉండాలి, అదే అంటే లివింగ్ లే ఉండాలి అని చెప్పదు యాక్చువల్గా. సో మనకు ఆ టైంలో ఇవన్నీ లీగాలిటీస్ చెప్తే మోసం చేసిందంటే శిక్షిస్తారు యాక్చువల్గా.
ఓకే,
సో ఇప్పుడు ఈ యాక్చువల్గా ఈ విషయంలో ఏంటంటే ఆ అమ్మాయి ఏదో మళ్ళీ మనం చెప్పినవి ఆలోచించుకొని మనస్తాపం చెందిందో ట్వెల్వ్ థర్టీకి సడన్ గా మెసేజ్ చేసే వరకు నేను కరెక్ట్ టైంలో ఆ మెసేజ్ చూసుకున్నాం. ఇప్పుడు మేము అడ్వకేసీ ఫీల్డ్ లో ఉంటాము, ఆ టైంలో మాక్సిమం అలసిపోయి పడుకుంటాం. బట్ ఆయన చూసుకోవడము, సడన్ గా ఆమె కాల్ చేసి లిఫ్ట్ చేయకపోవడము, నేను కూడా కొంచెం భయ భయాందోళనకు లోనైనా, ఎందుకంటే మళ్ళీ అనవసరంగా మళ్ళీ ఇది ఒక ఇష్యూ కదా అనే వరకు.
ఎస్, ఇన్ఫాక్ట్ మీరు కూడా చాలా తొందరగా రియాక్ట్ అయ్యారు. ట్వెల్వ్ థర్టీ సెవెన్కి తను మెసేజ్ చేస్తే ట్వెల్వ్ ఫార్టీకి రిటర్న్ కాల్ చేసినట్టుగా చూస్తున్నాం. సో ఇంత సడన్ గా అంటే తను ప్రీవియస్గా అంతకుముందు మేము మాట్లాడినప్పుడు మీతో పాటుగా తొమ్మిది గంటలకు ఆల్రెడీ మాట్లాడినట్టుగా చెప్తున్న నేపథ్యంలో తను ఏమైనా ఎమోషనల్ గురైందా, కొంత డిప్రెషన్కి వెళ్ళినట్టుగా మీకు అనిపించిందా?
ఎస్ ఎస్ డెఫినెట్లీ అనిపిస్తుంది కొంచెం డిప్రెషన్. అందుకే అవన్నీ అబ్జర్వ్ చేసి మీరు ఇమీడియట్ గా సింగిల్ గా ఉండకండి అమ్మా, అదైతే మీరు ఫ్యామిలీతో ఉండండి అని సజెషన్ చేస్తున్నాము. మళ్ళీ అంతలోపు ఏమనుకుందేమో వాళ్ళ బ్రదర్ని అయితే పిలిపించుకున్నట్టుంది నైట్ వన్ ఓ క్లాక్ కి. మళ్ళీ వాళ్ళ బ్రదర్ మాట్లాడి ఓకే అన్న thank you so much, she safe అని మళ్ళీ నాకు పోలీసు నార్సింగ్ పోలీస్ వాళ్ళు మాట్లాడిపించారు.
రైట్, అంటే ఆత్మహత్య యత్నానికి పాల్పడుతున్నట్టుగా తను ఒక నేట్ ఒక మెసేజ్ ద్వారా మీకు పంపించింది. ఓకే, సో ఏంటి
అదే I'm leaving this world, I'm leaving this world ఇవన్నీ కూడా symbolise చేస్తూ
so that means that means అంటే సంథింగ్ అది ఆ రకంగానే ఉంటుంది కదా. సో ఎటువంటి ప్రయత్నం ఎటువంటి ప్రయత్నం చేసింది అంటే పోలీస్ అక్కడ వెళ్ళినప్పుడు తన దగ్గర ఏమైనా ఎటువంటి ప్రయత్నం చేయబోతేందుకు అయినా తను రెడీగా ఉంది, అదేమైనా దొరికాయా?
అదే అదే ఎస్. అవి నేను అక్కడ లైవ్ సిచ్యువేషన్ లో లేదండి. ఇక్కడ మన నేను కూడా కొంచెం ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం జరిగింది. నేను ఏదో సడన్ గా వెహికల్ కార్ వేసుకొని వాళ్ళ ఇంటి సైడ్ వేసుకోకుండా నేను ఒక టెక్నాలజీని హండ్రెడ్ పోలీస్ వాళ్ళని నమ్ముకున్నాను. వాళ్ళు అసలు మేము మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు పోలీస్ వాళ్ళు ఇంత షార్ట్ టైంలో రియాక్ట్ అయ్యి ఆ ఘటనా స్థలానికి చేరుకోవడం అనేది కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ వాళ్ళ వాళ్ళ ఆమె ఎక్కడ ఉంటుందో తెలియదు అన్నారు.
ఇమీడియట్ గా ట్రేస్ చేసుకొని ఆ లొకేషన్ అసలు తెలంగాణలో కూడా
అదే అదే రాజేష్ గారు, నేను అడుగుతున్నా, పోలీసులు అక్కడికి స్పాట్లోకి వెళ్ళినప్పుడు తన దగ్గర ఎటువంటిది ఉండే అంటే సూస్ అంటే తన ఏదైతే ఆత్మహత్య
అది నేను నేను అవన్నీ లేదు, నేను అవ దాని మీద ఫోకస్ చేయలేదండి. Whether she safe or not. ఒకవేళ ఆమె మీ దగ్గర కనిపిస్తే మాత్రం మార్నింగ్ వరకు మీరు
అంటే ఇతరత్ర ఏమైనా పిల్స్ కానివ్వండి, లేకపోతే ఏ రకంగా తను ఆలోచించి ఉంటుంది బహుశా, ఎందుకంటే
అవి నాకు నేను చూడలేదు నేను చూడలేదు అది ఇంకా పోలీస్ వాళ్ళని అడగాలి యాక్చువల్గా. ఆ police వాళ్ళ నెంబర్ కూడా ఉంది మీ దగ్గర, కానిస్టేబుల్ కాప్స్ పాట్రోలింగ్ వాళ్ళ నెంబర్ కూడా ఉంది.
okay okay
వాళ్ళు కాల్ చేసి ఇంకొంచెం డీటెయిల్స్ తక్కువ వస్తాయి, ఎందుకంటే నైటే జరిగింది కదా, సిక్స్ అవర్స్ కూడా కాలే.
okay ఓకే సో ఇప్పుడు ఇండివిజువల్గా ఉంటుందా తను?
సో అది
ఇండివిజువల్గానే ఉంటుందా?
అదే ఇండివిజువల్ గా ఉంటున్నాను అని నైట్ మే కాల్లో మాట్లాడితే అట్లా ఉండకండి, మీరు పేరెంట్స్తో ఉండండి అని చెప్పాను. అది
రైట్. సో ప్రజెంట్ తన స్టేటస్ ఏంటి అంటే ఇప్పుడు లీగాలిటీ ప్రకారంగా అయితే మీరు ముందుకు వెళ్తున్నారు, ఓకే. తన డిప్రెషన్లోకి వెళ్ళింది, ప్రజెంట్ తనని మీరు ఆల్రెడీ భరోసా సెంటర్ కూడా తరలించాలన్నట్టుగా మీరు పేర్కొనడం జరిగింది.
అదే అదే ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్కి almost all eleven eleven thirty టైంలో డీజీపీ గారిని కలిసి రిక్వెస్ట్ లెటర్ అయితే ఇవ్వగలుగుతాము. అంటే ఇవ్వాలని చూస్తున్నాను నేను కూడా. నైట్ నైట్ డ్రాప్ చేస్తున్నాను, అది ఇచ్చి వాళ్ళ ఆమెకు కూడా కొంచెం లీగల్ సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ అయితే చేస్తాను.
ఓకే, లీగల్ ప్రకారంగా ఇప్పటికే raj tarun మీద కూడా కేసు నమోదైంది పలు సెక్షన్ల మీద, కాబట్టి ఈ ఈ యొక్క ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్టుగా తన మెసేజ్ కావచ్చు, ఈ తతంగం మొత్తం చూసిన తర్వాత కేసులో ఏమైనా మలుపులు చోటు చేసుకునే అవకాశం ఉంటుందా?
కేసుకి ఏం అల్పులు ఏం చోటు ఉండవండి, ఎందుకంటే ప్రైమస్ ప్రైమఫేసి ప్రైమఫేసి అది యాక్చువల్గా ఇది మనకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో క్రిమినలైజేషన్ ఆఫ్ సూసైడ్ అనేది డీక్రిమినలైజ్ చేశారు కాబట్టి now Lavanya is also safe.
Okay
అది ఆమెకు మనకు కొంచెం పాజిటివ్ జరగాలని ఆశిస్తున్నా.
ఎనీవే మీ మీ స్పాట్ రియాక్షన్ అంటే మీ యొక్క సమయస్ఫూర్తి మీద కూడా పెద్ద ఎత్తున ప్రశంసలు అయితే వస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎస్, కామెంట్ రూపంలో కూడా చాలా మంది ప్రశంసిస్తున్నారు కూడా. ఇన్ఫాక్ట్ ఒక విషయం చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ విషయంలో? ఎందుకంటే మీరు రియాక్ట్ అయినటువంటి తీరు చాలా చాకచక్యంగా మీరు కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు, అదే స్థాయిలో పోలీసు కూడా రియాక్ట్ అయ్యారు తన యొక్క ఆ ఇంటెండెన్స్కి, అంటే తను చేసుకునే ముందుగానే అలర్ట్ అయ్యారు.
ఎస్ అయితే ఇప్పుడు మనకు చూస్తుంటాం జనరల్ జనరల్ గా చాలా కేసెస్ కూడా చూస్తుంటాము, లైవ్ గా వీడియో పెట్టి నేను సూసైడ్ చేసుకుంటున్నాను ఇవన్నీ కూడా. సో ఇవన్నీ అప్పుడు అవతల వాళ్ళకు ఏమైనా ఇప్పుడు ఇట్లాంటి రిలేషన్షిప్స్ కానీ డిఫరెంట్ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఇవన్నీ ఉంటే వాళ్ళు డయల్ హండ్రెడ్ కి కాల్ చేసి తెలంగాణ పోలీసులకు హెల్ప్ తీసుకుంటే వాళ్ళకు ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు అనుకున్నది వాళ్ళ ప్రాణాలు సేఫ్ సైడ్ ఉంటాయని నేను నేను భావిస్తున్నా. అంటే ఈ యొక్క ఇన్సిడెంట్ విత్ ఇన్ ట్వంటీ మినిట్స్ లో వాళ్ళు లొకేషన్ ట్రేస్ చేసి ట్రాప్ చేసి ఇదంతా లొకేషన్ ట్రేసింగ్ అనేది not easy task. వాళ్ళు హైయర్ అథారిటీ పర్మిషన్ తీసుకొని ఇవన్నీ కూడా చేస్తారు కాబట్టి వాళ్ళు డయల్ హండ్రెడ్ నమ్ముకుంటే డెఫినెట్ గా తెలంగాణ పోలీసులు నమ్ముకుంటే వాళ్ళు న్యాయం చేస్తారు అనుకుంటున్నారు.
ఓకే రైట్, ఎన్ని రోజుల పాటు కౌన్సిలింగ్ ఉండే అవకాశం ఉంది? కౌన్సిలింగ్ ఇస్తారా లేదంటే ప్రజెంట్ పోలీస్?
ఇంకా అది అదే భరోసా సెంటర్కి అయితే ఇస్తున్నాము. ఇలా మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అయితే లెవెన్ లెవెన్ థర్టీ అట్లా ఆ టైంలో వెళ్ళి మేము మాకున్న లీగాలిటీస్ అంటే ఇప్పుడు రేపు పొద్దున మా వాళ్ళకి ఏమైనా మళ్ళీ మన మీదకి రాకుండా ప్లస్ వాళ్ళు సేఫ్ అవ్వాలని ఫస్ట్ ఆప్షన్తో, సెకండ్ మనం సేఫ్ అవ్వాలని ఆప్షన్తో మనము మనకున్న లీగాలిటీస్ యూటిలైజ్ చేసుకుందామని ఆశిస్తున్నాం.
Right, thank you thank you Rajesh Kumar garu, thank you for joining us. ఇక ఓవరాల్గా ఇదే విషయం. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి Lavanya నుంచి అడ్వకేట్ రాజేష్ కుమార్కి ఒక మెసేజ్ వచ్చింది WhatsApp ద్వారా. ఆ మెసేజ్లో తను ఈ లోకాన్ని విధులు వెళ్ళిపోతున్నట్టుగా, raj tarun తనకి raj tarun కావాలి, నేను చనిపోతున్నాను లేకపోతే చనిపోబోతానని ఆత్మహత్య యత్నానికి పాల్పడబోతున్నట్టుగా తను అందులో మెన్షన్ చేసినట్టుగా చాలా క్లియర్ కనబడింది. ఆ Malini Malhotra is the only reason, main reason for her death అంటూ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. సో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు చోటు చేసుకుంటున్నాయి raj tarun తన లవర్ లావణ్యకు సంబంధించిన కేసు విషయంలో. సో చాలా పెద్ద ఎత్తున రాత్రి హైటెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. అయితే ఇక్కడ అడ్వకేట్ రాజేష్ కుమార్ రియాక్ట్ అయిన తీరు అందరినీ కూడా ప్రశంసిస్తోంది. వెంటనే అడ్వకేట్ రాజేష్ కుమార్ రియాక్ట్ అయ్యారు. ట్వెల్వ్ థర్టీ సెవెన్కి మెసేజ్ రాగానే ట్వెల్వ్ ఫార్టీ కల్లా ఆయన రియాక్ట్ అయ్యి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సో ఒంటి గంటల పదిహేను నిమిషాల కల్లా పోలీసులు తన అదుపులోకి తీసుకున్నారు లావణ్యని. తనకి ఎటువంటి అంటే ఎటువంటి ఆత్మహత్యానికి పాల్పడక మునుపే ఆవిడ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ప్రస్తుతం పోలీసుల పరిధిలోనే, పోలీసుల దగ్గరే Lavanya అయితే ఉంది. దానికి సంబంధించి మరింతగా అంటే భరోసా సెంటర్ తరలిస్తారా, ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారు. ఇన్ఫాక్ట్ ఆత్మహత్య యత్నానికి పాల్పడబోతున్నట్టుగా మెసేజ్ పంపించినటువంటి Lavanya తన వద్ద ఎటువంటిది ఎటువంటి ఏ రకంగా ప్రయత్నం చేయబోయింది, అది ఆయన పిల్స్ లాంటివా లేకపోతే అసలు ఏ ఎటువంటి ప్రయత్నం చేసింది, ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. సో దానికి సంబంధించి అడ్వకేట్ చెప్పినట్టుగా పదకొండు గంటలకల్లా ఒకసారి పోలీసులను సంప్రదిస్తే కనుక నేరుగా ఆయన ప్రెసిడెంట్ తన కేసు డీల్ చేస్తున్నారు కాబట్టి ఆయన కనుక పోలీసులను సంప్రదిస్తే పూర్తి స్థాయి సమాచారం బయటకు వచ్చే అవకాశం. డెఫినెట్గా ఇక్కడ మరోవైపు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా కొంత ప్రశంసించాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చాకచక్యంగా సమయస్ఫూర్తితో వాళ్ళు వ్యవహరించారు. వెంటనే ట్రేస్ చేసి Lavanya అడ్రస్ కనుక్కొని వెంటనే Lavanya ఇంటికి వెళ్లారు. లావణ్యని కాపాడగలిగారు పోలీసులు.